నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ఉదయకాలం వాక్యం ద్వారా ప్రభు నీ స్థితిని మార్చబోతున్నాడు. వాక్యం ద్వారా నిన్ను వెలిగించబోతున్నాడు. వాక్యం ద్వారా నువ్వు ఎక్కడ పడ్డావో అక్కడ లేవనెత్తి నిన్ను సరిచేయబోతున్నాడు. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు గనక దేవుడి మాటలు ఎప్పుడైతే నువ్వు వింటావో, రిసీవ్ చేసుకుంటావో, నీ జీవితంలో ఊహించని విధమైన కార్యములు ప్రభు జరిగించబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 3వ వచనం. నీవు పట్టణంలో దీవింపబడుతువు, పొలములో దీవింపబడుతువు. దేవునికి స్తుతి కలుగును గాక. పట్టణంలో, పొలంలో. చూడండి, ప్రభుయేసు క్రీస్తు యందు ఎప్పుడు ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఉంటావో, నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి గుడారంలో దీవెన వర్షం ఆయన కురిపిస్తాడు. కరువున్న చోట్లంతా సమృద్ధి, శాపం గల చోట్లంతా దీవెన కుమ్మరించే దేవుడు. ఎందుకంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం కాబట్టి, ఆయన మనతో ఉంటాడు కాబట్టి, మనతో అడుగు పెడతాడు కాబట్టి, మనం అడుగుపెట్టు ప్రతి స్థలంలో దీవెన, సమాధానం, క్షేమం, ఆశీర్వాదం తప్పకుండా నీ ద్వారా ఆ ప్రాంత ప్రజలకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్లజేసే దేవుడు, నీ కరువును తీసేసి సమృద్ధినిచ్చే దేవుడు. చూడండి, బెత్లెహేం ప్రాంతంలో ఒక మంచి ధనవంతుడు, అతని పేరు బోయజు. అతడు దేవునియందు భయభక్తులు గలవాడని రాయబడింది. చూడండి, అతని ఆస్తి, అతని పొలం దేవుడు అన్ని వర్ధిల్ల చేస్తూ అతను ఎందుకు అంత ఐశ్వర్యవంతుడిగా చేశాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి. అతని ఆశీర్వాదం వెంట వస్తూ ఉన్నాయి, దీవెన వెంట వస్తున్నాయి. అతని కుటుంబాన్ని అంతా దేవుడు సమృద్ధితో నింపుతున్నాడు. అతడు పొలంలో ఏ పంట వేసినా ఆ పొలాన్ని దీవించాడు. అతన్ని ఆ ప్రాంతం అంతటికి గొప్ప ఐశ్వర్యవంతుడిగా, ధనవంతుడిగా చేయడానికి కారణం ఏంటంటే భయభక్తులు కలిగి. నువ్వు ఉన్నావా భయభక్తులు కలిగి? నీ కుటుంబంలో వారు ఉన్నారా? ఎప్పుడైతే నువ్వు భయం లేకుండా జీవిస్తావో, నీ ఇష్టానుసారంగా జీవిస్తావో, దేవుని ఆశీర్వాదం కోల్పోతావు. జాగ్రత్త. వాక్యం పట్టుకున్న నీవు, దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు, ఆయన సన్నిధికి వెళ్తున్న నీవు ఎలా ఉండాలి? భయం కలిగి. దేవుని భయం ఉంటే దేవుడు మనల్ని నడిపించే విధానం చాలా చక్కగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన ఏ అపాయం నీకు రాకుండా, ఏ కీడు రాకుండా ఆయన ఎప్పుడు కూడా సర్వ సమృద్ధితో నడిపిస్తూ ఉంటాడు. అందరి పొలాలు తెగులు వస్తూ ఉంది, కానీ బోయజు పొలానికి తెగులు రాలేదు.
ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, పని వారిని అందరినీ బీదలను కటాక్షించే మనసు కలిగి ఉన్నాడు. ఈ మంచి మనసుతో దేవుని యందు భయభక్తులతో నడుస్తున్నాడు కాబట్టి సమృద్ధితో, సమాధానంతో, క్షేమంతో బోయజున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో నువ్వు ఎలాగున్నావో నీ ఆశీర్వాదాలు అలాగుంటాయి. అందుకే భయభక్తులు కలిగి ఉండండి. నీవు పట్టణంలో దీవించబడతావు, నీ పొలము దీవించబడుతుంది, నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలం దీవెనకరంగా ప్రభు నీ ద్వారా మార్చబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, ఒక మంచి తీర్మానం తీసుకో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ఆయన అన్ని విషయాలు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉన్న బోయజును వాళ్ళ పట్టణంలో దీవించావు, పొలంలో దీవించావు, అన్ని విషయాల్లో మహిమైశ్వర్యంతో అతన్ని అతని కుటుంబాన్ని వర్ధిల్లజేస్తావు. ఆ ప్రకారంగా ప్రతి బిడ్డలకు మంచి తీర్మానం కలిగించిన ఆయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నంలన్నింటినీ సఫలపరచండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. నీ క్షేమంతో నింపండి, సమాధానంతో నింపండి. ప్రతి బిడ్డలను తండ్రి అపాయం ఏమీ రాకుండా, ఏ కీడు రాకుండా నీ రెక్కల చాటున భద్రపరిచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.